Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
గౌరవెల్లి ప్రాజెక్ట్ పొన్నం ప్రభాకర్ ద్వారానే పూర్తవుతోందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కేజేఆర్ గార్డెన్లో పట్టణ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన హుస్నాబాద్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆకుల జిత్తా, మాజీ వైస్ చైర్మన్ ఐలేని అనిత, పలువురు కోహెడ మండల గ్రామ సర్పంచులు, కార్యకర్తలను పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. హుస్నాబాద్ మున్సిపాలిటీలో ఉన్న ఇరవై వార్డుల్లో ఇరవై స్థానాలు కాంగ్రెస్ గెలుచుకోవాలని పార్టీ కార్యకర్తలకు మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సర్వే ఆధారంగానే అభ్యర్థులకు టికెట్ల కేటాయింపు జరుగుతుందన్నారు. కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం అందరూ సమన్వయం చేసుకుని పనిచేయాలన్నారు. తాను ఎన్నికైన తర్వాత ఎలాంటి వివక్ష లేకుండా పట్టణ అభివృద్ధి కోసం అందరితో కలిసి పనిచేశానన్నారు. హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి మరింత ప్రోత్సహిస్తే మరింత అభివృద్ధి జరుగుతుందన్నారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎన్నికల సన్నాహక సమావేశంలో మాజీ మున్సిపల్ చైర్మన్, వైఎస్ చైర్మన్, మాజీ ఎంపీపీ, ఇతర ముఖ్య నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ వారికి స్వాగతం పలికారు. గత రెండు సంవత్సరాలుగా ఎక్కడ కేబినెట్ సమావేశం జరిగినా, ఏ సమావేశం జరిగినా గౌరవెల్లి ప్రాజెక్ట్ గురించే పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారన్నారు. మేడారంలో జరిగిన సమ్మక్క సారలమ్మ అమ్మవారి సన్నిధిలో జరిగిన కేబినెట్లో కూడా హుస్నాబాద్ అభివృద్ధి గురించే పొన్నం మాట్లాడారన్నారు. గౌరవెల్లి ప్రాజెక్ట్ భూసేకరణ ముందు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారన్నారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న సంక్షేమ పథకాలు కొనసాగిస్తున్నామని, అప్పులు వడ్డీలు కట్టుకుంటూ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపడానికి మంత్రులమంతా కలిసి పనిచేస్తున్నామన్నారు. హుస్నాబాద్లో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా అనుకున్న పనులు పూర్తి చేసే బాధ్యత తనదన్నారు.
పార్టీల నుంచి ఇచ్చేసి చేసుకున్నాం. మనకు హుస్నాబాద్ పట్టణంలో మరి మంత్రి గారు పేదల సంక్షేమానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి రైతు భరోసా కానీ రుణ కార్యక్రమాలు మరి ఈరోజు ప్రభుత్వం, గత ప్రభుత్వం మరి లోటు బడ్జెట్ తోటి ఈరోజు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మాజీ శాసనసభ్యుడు తర్వాత చైర్మన్ గారు అలాగే గురు సత్యనారాయణ గారు వేదిక మీదకి రావాల్సింది. వచ్చినప్పుడు మన ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు, ఉద్యోగాలు మరి ఇవన్నీ ఇవాళ గండిపల్లి జరుగుతుంది. హుస్నాబాద్ పట్టణంలో ఎల్లమ్మ చెరువు కానీ, కొత్త చెరువు కానీ, తర్వాత ఆరపల్లి పల్లె చెరువు కానీ హుస్నాబాద్ పట్టణంలో మరి కూడల్లో కూడా సుందరీకరణ కాకుండా పేద విద్యార్థులందరికీ ఇలా ఒక ఇంజనీరింగ్ కాలేజీని ఏర్పాటు చేసి ఈ ప్రాంతం ఈ సంవత్సరమే తరగతులను ప్రారంభించి ఇవన్నీ కార్యక్రమం మంచినీటి సమస్యలు కానీ పట్టణ పెరుగుతున్న దానికి అనుగుణంగా అభివృద్ధి అందించారు. మరి మనకు అవకాశం వచ్చింది. మనం అందరం ఐదు మంది మీ అందరూ కూడా
సమావేశానికి విచ్చేసినటువంటి మన మంత్రివర్య లింగమూర్తి గారికి మరియు మిగతా పెద్దలు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళకి నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు
ఇరవై వార్డుల్లో ఎవరెవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళందరూ సర్వే జరిగిన తర్వాత అందరిని పిలిచి కూర్చోబెట్టి ఒక తాట మీద తీసుకొచ్చే టికెట్ ఇస్తే ఎవరికో అట్టిగానే నాకు వచ్చింది నాకు వచ్చింది అనుకుంటే అందరం కలిసి కూర్చోబెట్టే మనం గెలవడం ముఖ్యము. ఈ పట్టణాన్ని అన్ని రకాల అభివృద్ధి తీసుకుపోదామనే మాట నేను ఈ సందర్భంగా మరొకసారి మనవి చేస్తూ, మనం ఈ ప్రభుత్వంలో వీలైనన్ని కార్యక్రమాలు తీసుకొచ్చే విధంగా ఒక ప్రణాళిక చేసుకొని ముందు పోదాం. వాస్తవంగా వెంకన్న గారు రెండు సంవత్సరాలుగా చిత్తారి పద్మ గారు ఫ్లోర్ లీడర్గా, కౌన్సిలర్గా వల్లభరాజు గారు, పున్నా సది గారు, శ్రీనివాస్ గారు, సత్తన్న గారు అందరూ కూడా, బుజ్జమ్మ గారు, సరోజనమ్మ గారు అందరూ కూడా కలిసి నేను ఎన్నికైన తర్వాత ఎటువంటి వివక్ష లేకుండా అందరూ కూడా కలిసి వీలైనంత పట్టణంలో వాళ్ళు కూడా అందరూ సహకారం తీసుకొని పనిచేసినాం. తప్పకుండా ఇరవై ముప్పై సంవత్సరాల స్నేహితుడిగా వెంకన్న గారు, మరొకసారి పట్టణానికి సంబంధించిన శ్రీనన్న కానీ అందరూ కూడా కలిసి పెద్దలందరి సహకారంతో సలహా సూచనల మేరకు మా హుస్నాబాద్కు కరీంనగర్ నలభై ముప్పై ఐదు కిలోమీటర్లు సార్, సిద్దిపేట అంతే సేమ్, హన్మకొండ అంతే, జనగామ అంతే, నాలుగు జిల్లాలకు మధ్యలో ఉన్నప్పుడు ఇది ఎక్కువ అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది. పక్కనే గౌరవెల్లి ప్రాజెక్ట్ రాగానే ఈ ఏరియా అంతా సస్యశ్యామలం అయిపోయి ఇండస్ట్రియల్, అగ్రికల్చర్ అలైడ్ ఇండస్ట్రీగా పెరుగుతుంది. మీరు వ్యవసాయ శాఖ మాత్యులు, మీ ఆధ్వర్యంలో సరే ఎన్నికల కోడ్ ఉంది కానీ వ్యవసాయానికి సంబంధించి మీరు ఒక మంచి ఎగ్జిబిషన్ ఇక్కడ ప్రదర్శన పెట్టినప్పుడు కూడా రైతులు అవగాహన తెచ్చుకున్నారు. పామాయిల్ ఇక్కడనే నంగునూరులో ఫ్యాక్టరీ ఉంది కాబట్టి పామాయిల్ని కూడా వేసుకోవడానికి అందరూ కూడా ఉత్సాహం చూపెట్టే విధంగా ఈ ప్రాంత రైతులు ముందుకు వస్తూ ఉన్నారు. కొంత వ్యవసాయపరంగా మరి ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఫుడ్ సైన్స్ కోర్స్ కానీ ఇతరత్ర కొంత దానికి సంబంధించి భవిష్యత్తులో మీ సహకారం అవసరం ఉంటుంది ఈ నియోజకవర్గంలో. తప్పకుండా వ్యవసాయ శాఖ మంత్రులుగా ఈ ప్రాంత వ్యవసాయ రంగానికి, మనం వ్యవసాయమే మన ఆధారమైనటువంటి ఈ ప్రాంత రైతాంగానికి వారి యొక్క సహకారం పూర్తిగా ఉంటుందని మన సందర్భంగా మనం చేస్తూ, మున్సిపల్ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ ఒక మాట చెప్పమని చెప్పినారు. ఆ వీడియో కూడా వస్తుంది. మనం తెలంగాణలో గ్రామీణ ప్రాంతాలకు ఏ విధంగానైతే అభివృద్ధి చేస్తామో, పట్టణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు పెరుగుతున్నటువంటి పట్టణ ఈ యొక్క అర్బనైజేషన్ సంబంధించి అవసరమైన చోట రింగు రోడ్లు కానీ, త్రాగునీరు కానీ, డ్రైనేజ్ కానీ, ఉపాధి అవకాశాలు పెరగ పెంచడానికి అన్ని రకాలుగా హుస్నాబాద్ కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తామని మీ అందరు కూడా ఒక మాట చెప్పమన్నారు. కాబట్టి మీ అందరు మరొక్కసారి సందర్భం లోపల ఆశీర్వదించి భవిష్యత్తు లోపల మరి మంచి మెజార్టీతో అన్ని కూడా గెలిచి ఇంకా హుస్నాబాద్ అభివృద్ధి దిశలో తీసుకుపోయే విధంగా అవకాశం ఇవ్వాలని కోరుతూ పెద్దలు గౌరవ.
పెద్ద నమస్తే. మీ అభిమాన శాసనసభ్యులు, నా సహచరులు, నా మిత్రులు పొన్నం గారికి ఈరోజు ఎన్నికల సన్నాహక సమావేశంలోనే మాజీ municipal chairman, vice chairman Rajitha గారు, హరిత గారు వారి కుటుంబాలతో అనుబంధం కలిగినటువంటి పొన్నం గారితో కలిసి వెంకన్న గారు కానీ శ్రీనివాసరెడ్డి గారు కానీ ఈ యొక్క పట్టణాన్ని అభివృద్ధి చేసుకునే దశలో గతంలో మాకున్నటువంటి పరిచయాలతోటి అనుభవంతో పొన్నం గారి ద్వారాగానే ఈ హుస్నాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధి జరుగుద్ది. రేవంత్ రెడ్డి గారి పాలనలో మనందరికీ కావాల్సినటువంటి గౌరవెల్లి ప్రాజెక్టు పొన్నం గారి ద్వారానే అవుతుంది అనే విశ్వాసం ఈ నియోజకవర్గ ప్రజలకు ఉంది. నేను గడిచిన రెండు సంవత్సరాల్లో ప్రతి సమావేశంలో కూడా, అది క్యాబినెట్ మీటింగ్ కావచ్చు, లేదు మామూలు మీటింగ్, ముఖ్యమంత్రితో ఎప్పుడున్నా మీ శాసనసభ్యుడు మీ మంత్రి అడిగే ఒకే ఒక కోరిక గౌరవెల్లి. అందుకనే ముఖ్యమంత్రి గారు ప్రభాకర్ గారి ఒత్తిడికి తట్టుకోలేక ముందు ఆయన కార్యక్రమం కానివ్వండి, ల్యాండ్ ఎక్విజిషన్కి పైసలు ఇచ్చేయండి, కాలువల పనులు మొదలు పెట్టండి అని చెప్పి క్యాబినెట్లో మేడ మేడారం సమ్మక్క సారక్క దగ్గర జరిగిన క్యాబినెట్లో కూడా పట్టుబట్టి ఆ అంశం క్యాబినెట్లో ఉన్నా లేకపోయినా ప్రతిసారి క్యాబినెట్లో ఇరిగేషన్ మంత్రిని, ముఖ్యమంత్రిని ఇబ్బంది పెట్టి అడిగేటటువంటి ఏకైక కోరిక మీకోసం గౌరవెల్లి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆయన గారు కూడా చిన్న పదవుల నుంచి N S U organisation, youth Congress, parliament సభ్యుడిగా, ఈనాడు శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈ జిల్లాలో అపారమైనటువంటి అనుబంధం, సంబంధం, సమస్యల పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తి. ఉద్యమంలో కూడా పార్టీని ధిక్కరించి కూడా మాకు తెలంగాణ కావాల్సిందే, మాకు పదవులు ముఖ్యం కాదు, మాకు తెలంగాణ ముఖ్యం, తెలంగాణ అస్తిత్వం ముఖ్యం, తెలంగాణ అభివృద్ధి ముఖ్యం అని దెబ్బలాడినటువంటి ఎంపీల్లో అగ్రగణ్యుడు మీ శాసనసభ్యుడు పొన్నం గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి సంక్షేమ కార్యక్రమాలన్నీ లైబ్రరీ చైర్మన్ గారు చెప్పారు, సింగిల్ విండో చైర్మన్ గారు చెప్పారు, మీరు కూడా అందరూ కళ్ళారా చూస్తున్నారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి. అయినా ముఖ్యమంత్రి గారు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చుకుంటూ రెండు సంవత్సరాల్లో మహిళలకు ఇచ్చినటువంటి సంక్షేమం కావచ్చు, రైతులకు ఇచ్చినటువంటి భరోసా కావచ్చు, అన్నింటినీ తీర్చుకుంటూ వస్తున్నాం. ఒక పక్క అప్పులు కట్టుకుంటూనే, వడ్డీలు కట్టుకుంటూనే వచ్చిన ఆదాయం మొత్తం వడ్డీలకు పోయినా కూడా వెరవకుండా బెదరకుండా నిబ్బరంగా నిలబడి ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా తీసుకెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు పడేటటువంటి కష్టానికి తోడుగా మేమందరం కూడా మీకోసం, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి తెలంగాణ కలలు పండేటట్టుగా నిరుద్యోగుడికి ఉద్యోగాలు ఒక పక్క, రైతులకి పెట్టుబడి ఒక పక్క, మహిళలకి సంక్షేమం ఒక పక్క, కార్మికులకి, కార్మిక వర్గాలకి, అన్ని వర్గాల్ని హక్కును చేర్చుకునేటటువంటి కాంగ్రెస్ పార్టీ కులాల వారీగా, మతాల వారీగా, చీల్చి ప్రాంతాల వారీగా పబ్బం కట్టుకునేటటువంటి పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. అన్న మాటకి కట్టుబడి ఈ రోజున తెలంగాణ ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగినా కాదు, నా తెలంగాణ ప్రజల కోరిక తీర్చాలన్నటువంటి సోనియా గాంధీ గారి కోరిక ఫలితంగానే, పట్టుదల ఫలితంగానే మనకు తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణ ఈ రోజున కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పరిపాలించే అవకాశం వచ్చింది. కాబట్టి తప్పకుండా అనుకున్న అన్ని పనులు హుస్నాబాద్కి పట్టుదల కలిగినటువంటి మొండి మనిషిని ఎన్నుకున్నారు మీరు. అందరం కాదు కూర్చోమంటే కూడా లేదు, నా సమస్యలు పరిష్కారం కావాలని ప్రతి సమావేశంలో దెబ్బలాడేటటువంటి ఒక రాజనీతి రాజకీయ నాయకుడిని ఎన్నుకున్నారు. కాబట్టి మీ సమస్యల పట్ల జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఆయనకి సంపూర్ణ సహకారం ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం.
కాబట్టి దయచేసి అభివృద్ధి సంక్షేమాన్ని కొనసాగించుకుంటూ ఈరోజు చేరినటువంటి మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ అందరం అన్నదమ్ముళ్లాగా కలిసిమెలిసి ఇరవై వార్డుల్ని మీరు గెలిపించుకోవాలి. ప్రభాకర్ గారు ఇక్కడ ఉండేది పెద్దగా ఉండటానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆయనకు ఇంకొక పార్లమెంటు నియోజకవర్గం ఉంది, ఇది ఆయన పార్లమెంటు నియోజకవర్గం. ఇక్కడ ఏడు నియోజకవర్గాల్లో ఉన్న మున్సిపాలిటీల్ని ఆయనకు బాధ్యత ఇచ్చినటువంటి ఏడు మున్సిపాలిటీలో కూడా ఆయన అవసరం ఉంటుంది. రాష్ట్రంలో ఇంకెక్కడికైనా పొమ్మంటే కూడా పోవాల్సిన అవసరం ఉంటుంది. సమయం కేవలం పది రోజులే ఉంది. మీకు విత్డ్రా అయిపోయిన తర్వాత పది రోజుల్లో ఎలక్షన్ వచ్చేస్తుంది. కాబట్టి దయచేసి మీరే పొన్నం ప్రభాకర్ మాదిరిగా, మీరే రేవంత్ రెడ్డి మాదిరిగా, మీరే భుజాన్ని వేసుకొని వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా బ్యాచ్ వేసుకొని ఇరవై డివిజన్లే కాబట్టి ఇరవై వార్డులే, నాయకులు చూస్తే వందల మంది ఉన్నారు. కాబట్టి మీరు నలుగురు నలుగురు కలిసి ఒక్కొక్క వార్డు తీసుకున్నా పొన్నం గారు నువ్వు అక్కర్లేదు, నువ్వు లేకుండానే నేను ఇరవై వార్డులు గెలిపిస్తామని చెప్పాల్సిన బాధ్యత వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఉంది. ఈరోజు జాయిన్ అయినటువంటి సభ్యుల మీద కూడా ఉంది. అందరూ కలిసి దీన్ని గెలిపించండి. మీరు అనుకున్న పనులు మూడు సంవత్సరాల్లో చేసి చూపించే బాధ్యత పొన్నం గారిది, ప్రభుత్వాన్ని, మాది అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం. Thank you.